అంతా బాగుంది అనుకున్నారు. ఎట్టకొట్ట మన దగ్గర సర్వేలు లేకపోతే అవన్నీ మనకు వ్యతిరేకంగా ఉన్నా కూడా మనం పోరాడుతున్నాం పోరాడుతున్నాం మనమే ముఖ్యం, మనమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి పూర్తిగా మన కొత్త ప్రభుత్వాన్ని ఏర్పరచుకొని ప్రజలకు మంచి చేయాలి అని చెప్పి మనం కసిగా ఇంకా ప్రజల మీద రుద్దేద్దాం రుద్దేద్దాం అనుకున్న టైంలో ఒక్కసారిగా అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఏంటంటే వాలంటీర్ లేకపోయినా ప్రజలు జీర్ణించుకోగలరు, వాలంటీర్ వ్యవస్థ అనేది కరెక్ట్ కాదు అని మనం చెప్పాలనుకుంటున్నాం, అది ప్రజలు అర్థం చేసుకుంటారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అటు పక్క పురంధేశ్వరి గారు వీళ్ళందరూ భావించారు. అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఏంటంటే వాలంటీర్ లేకపోతే పింఛన్లు, వాలంటీర్ లేకపోతే సంక్షేమ పథకాలకి, వాలంటీర్ అనే ఒక ఒక వ్యవస్థ లేకపోతే ప్రజలు అనేది అయోమయానికి గురవుతారు. ఎందుకంటే ఎంత అటాచ్డ్ అవుతారు వాలంటీర్లు ప్రజలకు అని చెప్పి వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఈరోజు ప్రతి సచివాలయం దగ్గర ఐదింటికే వెళ్ళి కూర్చున్న ముసలి వాళ్ళని చూసాం. నాలుగున్నర ఐదేళ్ల తర్వాత ముసలి వాళ్ళకి ఆ పరిస్థితి తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ దగ్గరికి నేను జస్ట్ వెళ్ళాను. నేను కాసేపట్లో మా వాళ్ళు వీడియోలు కానీ ఫోటోలు కానీ నేను చెప్తాను, ప్రెసిడెంట్ ఏదో పంపించారట్టుంది. నేను వెళ్ళి మాట్లాడాను. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు అక్కడ కానీ ఉంటే వా ఆయనకు చూపిస్తారబ్బా ముసలోళ్ళు. ఒక ఆమెట పెట్టి నా బట్ట నువ్వు సావురా అంది. అమ్మ చంద్రబాబు నాయుడు గారు అమ్మ పెద్ద ఆయన అమ్మ మనకి ఎందుకమ్మా అతను మాటలు అనకూడదు అది ఇది అంటే, అన్న బట్ట ఉంటే నేను అన్న బట్ట ఇంటికాడ లేకుండా ఈ ఎండకి యాడయ్యా మేము పడేది ఈ ఎండకి అన్న బట్ట అని ఏడుస్తుంది. అన్న బట్ట అంటది అమ్మ, బట్ట గిట్ట వద్దులే అమ్మ అంటే ఏ లేదు అసలు తగ్గట్లో వాళ్ళు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఏంది ఇప్పుడు డబ్బులు లేవు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, ఎందుకే పింఛన్లు లేదంటే ముసలోళ్ళకి అవన్నీ అర్థమవుతాయా నీకు? ఆ డబ్బులు లేవు అందుకే పింఛన్లు ఇట్లేదు ఐదని. పోయిన నెల ఎందుకు డబ్బులు లేవు, అంతకుముందు ఎందుకు డబ్బులు లేవు, అప్పుడు మాకు ఒకటో తారీఖు రాలేదా, ఇప్పుడు ఎట్టొచ్చినాయి అని వాళ్ళు అడగరా చంద్రబాబు నాయుడు గారు? మీరు అక్కడ లేరండి. చంద్రబాబు నాయుడు గారు పొరపాటున అక్కడ కానీ ఉంటే చుక్కలు చూపిస్తారు. ముసలోళ్ళ దగ్గర దయచేసి వెళ్ళబాకండి అయ్యా చంద్రబాబు నాయుడు గారు. మీరు కానొస్తే, మీరు కనిపిస్తే మీకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మీకు దిమ్మ తిరిగే షాక్, నిజంగా అంత ఆగ్రహంగా ఉన్నారు. ఇంకోటి, మీరు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు అనేవాళ్ళు లేకపోతే ఈ పరిస్థితి ఎలా ఉంటుందని మళ్ళీ ప్రజలకు తెలిపించినందుకు thanks. Volunteer అనేవాడు పొద్దున్న ఒకటో తారీఖు వచ్చి పింఛన్ ఇవ్వకపోతే పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది, ఏ రకంగా ఉంటుంది, ఇవన్నీ ప్రజలకు తెలిపించారు. అందుకు మళ్ళీ మీ అందరూ thanks. మీరు ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్ ఏంటంటే పూర్తిగా ఇట్లా అయిపోయిద్ది, వ్యతిరేకత మీకే వస్తాయి, మీకే వస్తుంది, మీకే వస్తుంది. మీరు అన్ఎక్స్పెక్టెడ్ ఇది ఏంటంటే మీకు ఎంత వ్యతిరేకత వస్తుంది, ఎందుకంటే వాలంటీర్ లేకపోతే సర్ది చెప్పొచ్చు అని మీరు భావించారు. మీ మీడియా ద్వారా, మీ పచ్చ మీడియా ద్వారా పూర్తి స్థాయిలో వాలంటీర్ లేకపోయినా మీరు బతికేయండి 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 అన్నట్టుగా మీరు ఇన్నాళ్ళు ఊదరగొట్టారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో మాట చెప్తూ ఉంటారు, నా పనితనం చూసి ఒకటేంటని. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా ఆయన పనితనం నిలబెడతాను చూడండి. అది అంత బలమైన వ్యవస్థ తీసుకొచ్చాడు, అంత సంకల్పంగా ఆయన ఆ వ్యవస్థ మీద ఆయన ఆలోచన విధానాన్ని అమలు చేశాడు. మీరు పొరపాటున వాలంటీర్ వ్యవస్థ మీరు వద్దు ఐదు వేలు, ఇంకొకడు వాళ్ళని ఏది పడితే అది అన్నాడు కదా ట్రాపింగ్ చేసేది ఇది అని. ఇట్లా ఈ వాలంటీర్ వ్యవస్థ చిన్న స్థాయి వ్యవస్థ అది ఇది అని చెప్పి మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడారు. కానీ ఆ చిన్న స్థాయి వ్యవస్థ నేడు పెద్దదైపోయి జనాల్లో ఎంత బలంగా నాటుకుపోయిందో ఒకసారి గమనించుకోండి. అది మనం ఏదైతే చిన్నది, మనం ఏదైతే పనికి మాలింది అంటామో అది పెద్దదై ఒక వృక్షంలా నాటుకుపోయింది. అది ఆ వ్యవస్థ పైన మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్ ఏంటంటే ఆ వ్యవస్థ అంత పునాది నుంచి అసలు నాటుకుపోయింది. అది ఆ వ్యవస్థను కదిలేయాలంటే మీ వల్ల కాదు కదా. మీ జేజబ్బలు, మీ తాతబ్బలు, మీ నానబ్బలు ఎంతమంది వచ్చినా కదిలీలేరు. ఆంధ్రప్రదేశ్లో అంత సక్సెస్ఫుల్ అయిన వ్యవస్థని ప్రజలు ఇది ఇదిరా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఇంత సక్సెస్ అయింది ఈ వ్యవస్థ, కొత్త వ్యవస్థ ఇంత సక్సెస్ఫుల్గా చేస్తాడని ఎవడు అనుకోలేదు ఐదు అని చెప్పి జనాలు ఇప్పుడు ఆ చర్చ మొదలైంది, ఆ చర్చ మొదలైంది. అందుకని అది తెలిపించినందుకు మీ కృతజ్ఞతలు. రెండోది, ఇంత పెద్ద ట్విస్ట్ మీకే చెప్పు దెబ్బలు వస్తాయని మీరు అనుకోపోవడం అది మీ ట్విస్ట్.